Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, bhumana karunakara reddy పూర్తి స్థాయిలో అస్త్ర సన్యాసం చేయబోతున్నారా అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెట్టున్నాం. అందుకు కారణం ఉంది. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 11 సీట్లకే పరిమితమైంది. అంటే జనమే ఒక క్లియర్ కట్ మ్యాండేట్ ఇచ్చారు, వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా కూడా పనికిరాదు అనేసి. అలాంటి సిచ్యువేషన్లో చాలా మంది నేతలు ఈరోజు రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీలో కొనసాగేందుకు, వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకునేందుకు ఇష్టం కావట్లేదు, ఇష్టపడట్లేదు. కాకుంటే రాజకీయాలు అనేది పులి మీద స్వారీ లాంటివని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అందుకే తాము పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకొని తాము ఊరికే గైడెన్స్ వరకే పరిమితమై తమ కొడుకుల్ని రంగంలోకి దించాలని చాలా మంది నేతలు భావిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో పర్టికులర్లీ ఈ ట్రెండ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ధర్మాన దగ్గర నుంచి కృష్ణదాస్ వరకు, ఒక బొత్స దగ్గర నుంచి కోలగట్ల వరకు అనేక మంది నేతలు, ఒక చంద్రగిరి నుంచి మొన్నటి వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన ఇప్పుడు మాజీ చెవిరెడ్డి దగ్గర నుంచి bhumana karunakara reddy వరకు చాలా మంది నేతలు తమ వారసులను ప్రమోట్ చేసే పనిలో ఈరోజు బిజీ అయ్యారు. దానిలో భాగంగానే bhumana karunakara reddy అంతకంటే ముందుగానే ఆయన ఎక్స్పెరిమెంట్ చేశారు కూడా. మొన్నటి ఎన్నికల్లో bhumana karunakara reddy పోటీకి దూరంగా ఉండి తన కొడుకు అభినయ్ రెడ్డినే అక్కడ దించే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూస్తే bhumana karunakara reddy ఆయనకు ఒక సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉంది, ఒక నాన్ కాంట్రవర్షియల్ పర్సన్గా ఆయనకి పేరుంది. అంతేకాదు అటు తెలుగు మీద, ఇక తెలుగు భాష మీద కూడా చాలా మంచి పట్టుంది ఆయనకి. అలాగే వైఎస్కి కూడా అత్యంత ఆప్తుడైన నేతగా కూడా భూమన కరుణాకర్ రెడ్డికి పేరుంది. అలాంటి భూమన వైఎస్ హయాంలో టీటీడీ బోర్డు చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. సో అలా వైఎస్కి ఎంతో లాయల్ ఉన్న నేతగా కూడా భూమన కరుణాకర్ రెడ్డికి పేరుంది. అలాంటి భూమన వైఎస్ఆర్సీపీ నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు ఆయన పార్టీ పెట్టిన తర్వాత, లైక్ ఒక చెవిరెడ్డి వీళ్ళంతా ఎలా వచ్చారో వాళ్ళందరికన్నా సీనియరే భూమన. ఈయన చైర్మన్గా ఉన్న సమయంలో గతంలో చెవిరెడ్డి లాంటి వాళ్ళు తుడాకు కూడా పనిచేశారు. ఇక అక్కడి నుంచి మనం చూస్తే bhumana karunakara reddy 2014 ఎన్నికల్లో ఫస్ట్ టైం ఎన్నికలను ఫేస్ చేశారు. కానీ బట్ ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా సరే పార్టీ తరపున తన వాయిస్ వినిపిస్తూ ఎప్పుడూ కూడా వార్తల్లో ఉండేవాళ్ళు. సో చాలా లాయల్గా ఆయన జగన్మోహన్ రెడ్డికి ఉంటూ ఉండేవాళ్ళు వైఎస్ తరహాలోనే. బట్ 2014లో bhumana karunakara reddy అక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు tirupathi కాన్స్టిట్యున్సీ నుంచి, ఉమ్మడి chitoor జిల్లా. బట్ ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోవడం జరిగింది. టీడీపీ ఆ రోజు విజయం సాధించింది, వెంకటరమణ. ఇక అక్కడి నుంచి మనం చూస్తే 2019 ఎన్నికల వరకు కూడా తనకు అవసరమైనప్పుడు పార్టీ తరఫున వాయిస్ వినిపించడంలో కానీ జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీ కోసం అంతే లాయల్గా పనిచేస్తూ bhumana karunakara reddy ఉంటూ వచ్చారు ఆ పార్టీ కోసం. వేరే 2019 ఎన్నికలు వచ్చాయి. 2019 ఎన్నికల్లో అసలు ఒక దశలో భూమన కరుణాకర్ రెడ్డికి tirupathi టికెట్ ఇస్తారా ఇవ్వరా జగన్మోహన్ రెడ్డి అన్న చర్చ కూడా జరిగింది. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించి ఆయన పార్టీకి లాయల్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆయన మీద లాయల్టీ చూపించిన సందర్భాలు చాలా తక్కువ. బట్ ఇలాంటి సిచ్యువేషన్లోనే ఎట్టకేలకు మాత్రం ఆయనకి 2019 ఎన్నికల్లో టికెట్ దక్కింది. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్ కావచ్చు, Tirupathi లో ఆ టైంలో ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి చరిష్మా కావచ్చు, ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే వీళ్ళందరికంటే కూడా ఒకటి అంబటి రాంబాబు దగ్గర నుంచి ఒక రోజా దాకా వీళ్ళందరికన్నా పార్టీలో సీనియర్ కానీ వయసుకి అత్యంత లాయలైన వ్యక్తి ఎవరు అంటే భూమన కరుణాకర్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ ఇచ్చిన ప్రయారిటీ భూమన కరుణాకర్ రెడ్డికి ఇవ్వలేదు. ఆయనకి మంత్రివర్గంలో కూడా స్థానం కల్పించలేదు. కానీ లాస్ట్లో 2 సార్లు తన బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసిన తర్వాత ఇక ఎన్నికలకు కొంత టైమే ఉంది అనుకున్నప్పుడు భూమన కరుణాకర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఆ పదవిలో కూర్చోబెట్టారు. ఇక అప్పటికే భూమన కరుణాకర్ రెడ్డి ఇక ముందు తాను రాజకీయాలు చేయను, తన కొడుకైన అభినయ్ రెడ్డికి తన బాధ్యతలు అప్పగిస్తానని ఎప్పటి నుంచో చెప్తా వస్తున్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ దాన్ని కన్విన్స్ కాలేదు కూడా. చాలా మంది వారసులు నిలబెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి అసలు కన్విన్స్ కాలేదు. ఓ బొత్స కావచ్చు, ఒక ధర్మాన్ లాంటి వాళ్ళు కావచ్చు, ఒక్క పేర్ని నానికి మాత్రమే 2 ఏళ్ళు ఆయన మొత్తుకుంటే లాస్ట్ మినిట్లో పేర్ని కిట్టు నిలబడడానికి అనుమతి ఇచ్చారు ఆయన. ఇక ఇటు ఒంగోలులో సీటు ఖాళీ అవడం వల్ల మాగుంట కారణంగా చెవిరెడ్డిని అటు పంపించారు కాబట్టి చెవిరెడ్డి కొడుక్కి టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది చంద్రగిరి నుంచి. సో ఈ క్రమంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద అభినయ్ విషయంలో కూడా ప్రెజర్ పెరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి ఎలాగో టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆ రోజు అభినయ్ని ఇన్ఛార్జిగా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది, అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ నుంచి tirupathi అభ్యర్థిగా. అప్పటికే అభినయ్ చాలా సీరియస్గా ఆయన తన తండ్రి తరపున అనేక కార్యక్రమాల్లో పనిచేస్తూ లోకల్గా అనేక నామినేటెడ్ పోస్టుల్లో కూడా పనిచేస్తూ వచ్చారు. ఆయన పార్టీ కోసం దాదాపు 4-5 ఏళ్ల పాటు ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఉంటూ వచ్చారు. తన గ్రౌండ్ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారు అభినయ్, తన తండ్రి ఇమేజ్ తన మీద పడకుండా. అలాంటి సిచ్యువేషన్లో 2024 ఎన్నికల్లో ఆ రోజున జనసేనకు ఆ టికెట్ వెళ్ళింది. ఇక్కడ సెంటిమెంట్ ఏంటంటే అక్కడ ఎక్కువగా చూస్తే కాపు సామాజిక వర్గ జనాభా కూడా గెలుపోటములు నిర్ణయించే స్థాయిలో ఉంటుంది. గతంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి చిరంజీవి 2 చోట్ల పోటీ చేస్తే ఆ రోజు ఆయన tirupathi నుంచి మాత్రమే గెలవడం జరిగింది. ఆ స్థాయిలో అంత ఫోకస్ ఉంటుంది అక్కడ ప్రజారాజ్యానికి కానీ, ఆ తర్వాత వచ్చిన జనసేనకు కానీ. పవన్ కళ్యాణ్ కూడా tirupathi వైపు నుంచి చాలా సాలిడ్ క్యాడర్ ఉంటుంది ఆ కాన్స్టిట్యున్సీలో, ఒక శ్రీకాళహస్తి కావచ్చు, ఒక tirupathi కావచ్చు, ఉమ్మడి chitoor జిల్లాలో. అందుకే ఒక దశలో అసలు పవన్ కళ్యాణ్ tirupathi నుంచి పోటీ చేస్తారు తన అన్న అలాగే అని కూడా అనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో ఆరణి శ్రీనివాసులకు ఆ టికెట్ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్. ఆ టికెట్ జనసేన ఖాతాలోకి వెళ్ళింది, tirupathi టికెట్. సుగుణమ్మ లాంటి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. సో ఈ క్రమంలోనే ఆ రోజున ఆరణి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలిచారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి వేవ్లో చంద్రగిరి నుంచి చెవిరెడ్డి కొడుకే కాదు, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకైన అభినయ్ కూడా ఓడిపోయారు. ఇక ఓడిపోయిన తర్వాత ఆయనకి ఇంకా పదవీ కాలం ఉంది చైర్మన్గా. అభినయ్ ఓడిపోయారు, తన కొడుకు రాజకీయ భవిష్యత్తు మీద నీళ్ళు నీడలు గమ్ముకున్నాయి. అయినా సరే ఆ పార్టీ కూడా లాయల్గా ఉంటూ వచ్చారు కాబట్టి తనకి ఇంకా పదవి ఉంది. టీటీడీ బోర్డు చైర్మన్ పదవీ కాలం ఉన్నప్పటికీ కూడా పార్టీ ఓటమి వెంటనే ఆయన తన పదవికి రాజీనామా చేయడం జరిగింది భూమన కరుణాకర్ రెడ్డి. చాలా కొద్ది కాలం, చాలా తక్కువ సమయం మాత్రమే టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేశారు. పనిచేసిన కొంతకాలం కూడా ఆయన గతంలో అన్ని మతాన్ని ప్రమోట్ చేశారనే ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు, లైక్ సుబ్బారెడ్డి తరహాలోనే. ఇంకా పుల్లు వస్తున్నాయంటే తలా కర్రవండి అని చెప్పి కూడా ఆయన చేసిన కామెంట్స్ కూడా అప్పట్లో వైరల్ అయ్యాయి. ఇలా చాలా కామెంట్స్లో భూమన కరుణాకర్ రెడ్డి వివాదాల్లో కూడా వార్తల్లోకి ఎక్కారు. కానీ బట్ తనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంచుకోవడంలో భూమన సక్సెస్ అయ్యారని అనుకోవచ్చు. ఇక అక్కడి నుంచి మనం చూస్తే ఇప్పుడు పార్టీ అధికారానికి దూరమైన ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి భూమనకి మధ్య అంత సత్సంబంధాలు లేవనే చర్చ కూడా నడుస్తూ వస్తుంది. ఎందుకంటే అంత యాక్టివ్గా భూమన తన కాన్స్టిట్యున్సీలో కానీ ఆయన ఇన్వాల్వ్ కాలేకపోతా ఉన్నారు ఇప్పటికి. ఎందుకంటే ఆ జిల్లా నుంచి పెద్దిరెడ్డి మొన్న మంత్రిగా, మొన్న క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన కొడుకు అయిన మిథున్ రెడ్డి ఎంపీగా గెలిచారు. ఇలాంటి సిచ్యువేషన్లో పెద్దిరెడ్డి హవానే నడుస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఇక ఈ స్పాన్లో చెవిరెడ్డి మంత్రిగా లేకపోయినా, క్యాబినెట్లో లేకపోయినా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఎమ్మెల్యేగా ముద్రపడ్డారు ఆయన, అటు భారతికి కూడా. సో ఈరోజు ఆయన జైలుకి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటికి తీసుకురావాలని చాలా సీరియస్ ప్రయత్నాల్లో ఉన్నారు. అలా అటు చెవిరెడ్డికి ఇటు bhumana karunakara reddy లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. అదే జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తూ వస్తున్న రోజా మొన్న ఎన్నికల్లో ఓడిపోయినా ఆమెను మాటకు ముందు పిలిచి కూర్చోబెట్టుకుని పార్టీ తరపున వాయిస్ వినిపించేలా మాట్లాడిస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సో తనను ఆ స్థాయిలో పట్టించుకోవట్లేదన్న ఆవేదన భూమన కరుణాకర్ రెడ్డిలో ఉంది. అంతేకాదు ఇక పూర్తి స్థాయిలో అభినయనే పార్టీ తరపున ప్రమోట్ చేయాలని కూడా ఆయన ఆలోచన చేస్తున్నారు. అందుకే ఎక్కడ కూడా భూమన అంత యాక్టివ్గా పార్టీ తరపున మాట్లాడతాం కానీ పార్టీ తరపున వాయిస్ వినిపించడాన్ని కానీ మనం చూడం. అట్ the same time తన తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ ఈరోజు అభినయ్ పూర్తిగా కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఆయనే పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అభినయ్ని అక్కడ ఇన్ఛార్జిగా కొనసాగిస్తారా, భూమన కరుణాకర్ రెడ్డితోనే మరోసారి అక్కడ ఎక్స్పెరిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారా? అసలు భూమన కానీ ఆయన వారసుడి భవిష్యత్ కార్యాచరణ వైఎస్ఆర్సీపీలో ఎలా ఉండబోతుంది అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.